గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. బాగున్నారా అందరూ?
ఎట్టెళ్ళిందబ్బా?
నేను బాగున్నాను చాలా. మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మధ్యాహ్నం ఊరికే బయటకు వస్తుంటే రోడ్డు మీద నెమలి తిరుగుతుంది. ఇదేంటి బయట నెమలి వచ్చింది, ఇంత పెద్ద నెమలి వచ్చింది ఏంటి అని అలా దాని వెనకాతల ఫాలో చేస్తే చూడండి, అది పక్కన ఉన్న సందు ఉంది కదా, అక్కడ ఖాళీ స్థలంలో చూడండి ఎలాగ తిరుగుతుందో, హ్యాపీగా తిరుగుతుంది. నేను వచ్చాను, నెమ్మదిగా వచ్చి దాని వెనకన ఉండి నెమ్మదిగా దాని వీడియో తీస్తున్నాను. వీడియో తీస్తుంటే హ్యాపీగా వెళ్తుంది, నెమ్మదిగా వెళ్తుంది. చూస్తున్నా అది ఏమైనా పురి విప్పుతుందేమో, అది నెమలి ఓపెన్ చేస్తుందా వింగ్స్ అవన్నీ అనుకున్నా. చూస్తున్నాను తీస్తుందేమో అనుకున్నా, బట్ లేదు, జస్ట్ అది ఏదో వెతుక్కుంటుంది. ఈ లోపు నేను ఏం చేశాను, ఊరికే చిన్న చిన్న సౌండ్స్ చేశాను. సో అది వెతుకుతుంది, ఎవరో ఏదో పిలుస్తున్నారు అన్నట్టుగా చూస్తుంది. తర్వాత నెమ్మదిగా అమ్మో ఏదో చప్పుడవుతుంది అని చెప్పేసి నెమ్మదిగా చూడండి ఎలా చూస్తుందో, నెమ్మదిగా మూవ్ అవుతుంది.
నెమలి సూపర్.
చూడండి దాని నెక్స్ట్ స్టెప్ చూడండి, టక్కుమని ఎగిరింది చూడండి, టక్కుమని గోడ మీదకి ఎగిరింది.
అయ్యో ఎగిరింది.
ఎందుకంటే ఇదేంటిది అని చెప్పి మళ్ళీ నెమ్మదిగా అలా వచ్చి దాన్ని చూడండి ఎంత పెద్ద వింగ్స్ ఉన్నాయో అది అసలు, అదిగోండి ఎగిరిపోయింది.
ఓహో అయ్యో.
బాగుంది కదండి ఈరోజు, చాలా హ్యాపీ అనిపించింది దాన్ని చూసి.